కార్యకర్తలకు, మహిళలకు, అనంతపురం అర్బన్ తెలుగుదేశం అభ్యర్థి దగ్గుబాటి ప్రసాద్ గారికి, ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మణ్ గారికి నమస్కారం తెలియజేస్తున్నాను. మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిని గెలిపించే దిశగా మేము వాళ్ళ విజయానికి కీలక పాత్ర పోషించే విధంగా మా జనసేన పార్టీ వ్యవహరిస్తుంది. అలాగే నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక 5-6 ప్రభుత్వాలను చూశాను. ఇప్పటి వరకు ఇటువంటి విధ్వంసకరమైన కక్షపూరితమైన ప్రభుత్వాన్ని మనం ఎప్పుడూ చూడలేదు. ఖచ్చితంగా మనం అందరూ కలిసి ఈ యొక్క ప్రభుత్వాన్ని గద్దె దింపాల్సిన అవసరం ఉంది. అలాగే పొరపాటున కూడా ఎక్కడ కూడా ఒక ఓటు కూడా మిస్ఫైర్ అవ్వకోకుండా మనం అందరం కూడా ఎక్కడన్నా చిన్న చిన్న మనస్పర్ధాలు ఉన్నా కూడా అవన్నీ ఇప్పుడు పట్టించుకోకుండా ప్రజలకు ముందర పోవాలని చెప్పి మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అలాగే గత ప్రభుత్వంలో చూస్తే ఎన్నో ఇబ్బందులు గురి చేశారు. ఇప్పుడు మనం ప్రజలకు పోయి ఓట్లు అడుగుతుంటే ప్రతి ఒక్కరూ ప్రజల్లో అభ్యర్థుల కంటే ముందుగా కనిపిస్తున్నది. అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారికి చేసిన అవమానం కానివ్వండి, లోకేష్ గారి తల్లిని దూషించిన ఆ పరిస్థితి కానీ, తర్వాత చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టి ఆయన్ని ఎంత ఇబ్బంది పెట్టినా ఆ సన్నివేశాలన్నీ ప్రజల ముందర ఉన్నాయి. మన ప్రజల దగ్గరికి ఓట్లు అడిగకపోతే వాళ్ళే చెప్తున్నారు, మన నాయకుల్ని ఇటువంటి ఇబ్బందికరంగా చేశారు, వీళ్ళు కూడా ఇంకొకసారి నెక్స్ట్ ప్రభుత్వం వస్తే మన సామాన్య ప్రజల పరిస్థితి ఏంటని చెప్పి వాళ్ళందరూ కూడా వాళ్ళెందుకు వాళ్ళే క్వశ్చన్ చేస్తూ ఖచ్చితంగా ఈసారి కూటమి అభ్యర్థులకి ఓటేస్తామని చెప్తున్నారు. అలాగే మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ కూడా ఎన్నోసార్లు మన వైజాగ్లో కానివ్వండి, విజయవాడలో కానివ్వండి ఎన్నో ఇబ్బందులు గురి చేశారు. మా జన సైనికులు వీర మహిళల మీద కూడా ఎన్నో కేసులు పెట్టారు. ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ కనుక మనం వస్తే మనం కనీసం రోడ్లో కూడా తిరగలేనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి దయచేసి మనం అందరూ దయవుంచి ప్రతి ఒక్కరూ కూడా ఒక సైనికుడిగా మనం వ్యవహరించి ఈ యొక్క కూటమి ప్రభుత్వం రావడానికి కీలక పాత్ర పోషించాలని మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.